కాలంలో కూడా అంటే ఫ్యూచర్లో కూడా అంటే మన నాయకులు నూకపల్లి కూడా సార్ రావడం జరిగింది ఎమ్మెల్యే గారితో. రాబోయే కాలంలో కూడా ఇక్కడ సహాయ సహకారాలు అందుతాయి మనకు. నెక్స్ట్ ఇక్కడ ఈ సెంటర్ అనేది కంటిన్యూగా నడుస్తుందని చెప్పేసి బిఎన్ రావు గారు అంటే వాళ్ళ ఫౌండేషన్ నుంచి నడుపుదాం సార్, మీరు మీ ట్రైనింగ్ యాక్టివిటీస్ మీ యథావిధిగా నడవనియండి, మీకు ఏం కావాలో మేము సమకూరుస్తామన్నారు. చాలా సంతోషం సార్. సో సర్పంచ్ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. మాట్లాడండి సార్.
ఉన్నటువంటి పెద్దలు బిఎన్ రావు గారు, అట్లాగే రమేష్ గారు, పాత్రికేయ మిత్రులు, అట్లాగే చిరంజీవి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నా ఆశీస్సులు. ఈ సెంటర్ గురించి మాట్లాడుతున్నప్పుడు అంటే వాస్తవంగా నాక్తో నాకు చాలా సంబంధాలు ఉన్నాయి. సంబంధాలు లేదు, ఈ రకంగా ఉంటుంది. నాకు కూడా నేను నాకు చాలాసార్లు వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఉన్నటువంటి స్టూడెంట్స్ని చాలా వరకు ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఇక్కడ మేము అప్పుడు చాలా పెద్ద ప్రోగ్రామ్ చేసినామమ్మా. అంటే అప్పుడు మంత్రి గారిని కూడా పిలవడం జరిగింది ఒకసారి,
అవును సార్, ఎస్సీ కార్పొరేషన్ యాభై మంది మిషన్లు ఇచ్చినాం.
ఎస్సీ కార్పొరేషన్ చాలామందికి ఆ మిషన్లు, కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. అన్ని రకాలుగా మేము అంటే మూడు మూడు సార్లు చేసినట్టున్నాం ఇక్కడ ఈ ట్రైనింగ్ సెంటర్స్ మూడు సార్లు చేసినాం.
అవును సార్, అవును సార్,
ఇక్కడ ఆఫీసులో మళ్ళీ అక్కడ కూడా ఒక సెమీ ట్రైనింగ్ సెంటర్ పెట్టి పెట్టడం జరిగింది. సరే, ఏదో రకంగా అంటే మా చేతనైనంత వరకు మేము చేయడం మా విధిగా భావిస్తాం. ఎందుకంటే ప్రజాసేవలో ఉన్నాం కాబట్టి ఎంతో కొంత చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకు వచ్చాము.
ప్రజా ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి.
ప్రజా జీవితం అనేది మీకు బహుశా మీ వయసు అంతా, మీ వయసు కూడా అంతవరకు రీచ్ కాకపోవచ్చు. డెబ్బై తొమ్మిది నుంచి నా ప్రస్థానం అమ్మ, రాజకీయ ప్రస్థానం. మీ మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి మీ దాన్ని బట్టి.
డెబ్బై అంటే మీ బర్త్డే ఇంకా బంద్ కాలే.
సెవెంటీ నైన్లో అదే సెవెంటీ నైన్లో నా రాజకీయ ప్రస్థానం. అప్పుడు నేను చిన్నగా వచ్చేసి ఎయిటీ వన్లో సర్పంచ్ నేనమ్మ మల్యాలలో. ఎయిటీ వన్ నుంచి నేను సర్పంచ్. ఈ సిక్స్త్ టర్మ్ అయిపోయింది మొన్నటికి, ఆరో టర్మ్ నేను చేసాను. సరే, చాలా రకాలుగా చాలా పాత్రికేయ మిత్రులందరికీ కూడా తెలుసు. అంటే నా ప్రయా నా ప్రయాణం ఎక్కడికో పోవాల్సింది. ఇక్కడ బిఎన్ రావు గారు ఉన్నారు. అంటే ఇప్పుడు ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. రాజకీయ ప్రస్థానంలో చెప్తాను. ఆయన ఎంపీ క్యాండిడేట్, నేను ఎమ్మెల్యే క్యాండిడేట్. అప్పుడు వారు ఎంపీ క్యాండిడేట్గా వారు ప్రయత్నం చేసిండ్రు, నేను ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను కూడా ప్రయత్నం చేయడం జరిగింది. సరే, మాకు ఆడి అంటే మాకు ఆ అవకాశం రాలేదు. సరే, ఎవరో అయిండ్రు, ఎవరో ప్రజాసేవలో ఎవరో ముందుకు పోయిండ్రు, నడుస్తూ ఉంది. ఈ రకంగా కనీసం అంటే మీ మీకు ఇట్లాంటి చేయకు చేసి చేసుకుంటూ మా మా ప్రజా జీవితంలో మేము కొంచెం తృప్తి పడతాం అన్నమాట. ఎందుకంటే ఏదో కొంత చేయగలుగుతున్నాం, చేసి చేస్తున్నాం అనేటువంటి ఒక తృప్తి ఉంటుంది కాబట్టి.
ఆల్రెడీ మీరు చేసిండ్రు, ఎందుకంటే ఇవ్వడమే మాకు గొప్ప పని.
అదే ఇక అంటే అక్కడ అసలు యాక్చువల్లీ నేను అక్కడ ఇంతకుముందు చేసిన ట్రైనింగ్ సెంటర్లో పెడదామని అనుకున్నాము. అక్కడ ఫెసిలిటీ సరిగ్గా లేదని చెప్పి ఇదైనా చేద్దామనే ఆలోచన చెప్పి చేయడం జరిగింది. ఇది యాక్చువల్లీ నా నేను ఇక్కడ ఆ బిల్డింగ్ కట్టకన్నా ముందు ఇది నా ఆఫీస్ అమ్మ. ఇది ఇది నేను నా కూర్చున్న ఆఫీసు. దీన్ని ఇచ్చేసేయమని చెప్పినాం. అంటే ఇగో ఇప్పుడు కొంచెం డిస్టర్బ్ బాగా లేనట్టుంది. అయితే ఇది నా ఆఫీస్కి నేను ఈ పాత ఆఫీస్లో మా స్టాఫ్ ఉండేది, ఇక్కడ నేను నా ఆఫీస్ ఉండేది. మీకు ఎక్కడ ఇంకోటి ఫెసిలిటీస్ గురించి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, నేను మీ మీరే మీరు
మేడం.
చెప్తే నేను ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తాను. ఇక్కడ మీకు టాయ్ అవి కూడా ఉన్నాయమ్మా, టాయిలెట్స్ కూడా ఉన్నాయి.